అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. మొన్న సిఐడి పోలీసులు కొల్లి రఘురామరెడ్డి అంటే సిఐడి చీఫ్ కొల్లి రఘురామరెడ్డి ఆదేశాల మేరకు స్కిల్ కేసుకు సంబంధించి చాలా కీలకమైన దసరాలన్నీ తగలబెట్టేశారు, కాల్ చేశారు. అందులో హెరిటేజ్ సంబంధించిన ఫైల్స్ ఉన్నాయని ఆ వీడియోస్ బాగా వైరల్ అయ్యాయి, సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అంటే హెరిటేజ్ ఫైల్స్ని కాల్చడం కానీ అంత క్లియర్గా ఎవరో వీడియో తీశారు, అంతా పెట్టేశారు, సోషల్ మీడియాలో పెట్టేశారు. తెలుగుదేశం వాళ్ళు దాని మీద ధర్నాలు చేశారు, ఏదో చేశారు, కంప్లైంట్ చేశారు, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేశారు, ఏదో చేశారు. దానికి వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషను ఏదో ప్రింటర్లు ఇరుక్కుపోయాయి పేపర్లు, ఇరుక్కుపోయిన పేపర్లు ప్రింట్ తీసేటప్పుడు ప్రింటర్లు ఇరుక్కుపోయిన పేపర్లు, ఈ వేస్ట్ సరిగ్గా ప్రింట్ రాని పేపర్లు, వేస్ట్ పేపర్స్, అలా అలాంటివి మేము తగలబెట్టాం తప్ప అవేమీ తగలబెట్టలేదు అన్నట్టు వాళ్ళు సర్ది చెప్పుకున్నారు. అవి మాత్రం ఎలా తగలబెడతారు, అసలు రూల్స్ విరుద్ధంగా తగలబెట్టడం, దానికి పాటించాల్సిన నియమాలు కొన్ని ఉంటాయి కదా, పై అధికారుల నుంచి అనుమతులు తీసుకోవాలా, ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పక్కన పెట్టి హడావిడిగా ఎందుకు తగలబెట్టేశారు అంటే కొల్లి రఘురామరెడ్డిని అస్సాంకి పంపించేశారు. ఆయన సాయంత్రం ట్రాన్స్ఫర్ చేస్తాక ఉదయమే లీకులు వచ్చాయి. ఆ లీకులు రావడం ఇమీడియట్గా ఆదేశాలు ఇచ్చేసాడు ఆయన. ఉన్న ఉన్నటువంటి తగలబెట్టింది, దొంగ సాక్ష్యాలను తగలబెట్టేసింది అన్నట్టుగా ఆదేశాలు ఇచ్చేసాడు. అంటే ఆయన ఫ్యూచర్లో ఆయన ఇరుక్కోకుండా ఆయన జాగ్రత్తలు పడడం కోసం తగలబెట్టి చేశాడు హడావిడిగా. ఏదో జరిగింది అది. ఇది చూస్తుంటే ఈ ఎపిసోడ్ వెనకాల ఏం గుర్తొస్తుంది? సరిగ్గా ఇదే తంతు తెలంగాణలో ఎలక్షన్ ముందు కూడా అదే జరిగింది. ఏం జరిగింది కాకపోతే ఇక్కడలాగా ఎలక్షన్కి నెల ముందుగా జరగల, పోలింగ్ అయిన తర్వాత ఈ ఈ జరిగాయి అగ్ని ప్రమాదాలు జరిగినాయి. రకరకాల చోట్ల ప్రభుత్వ విభాగాలు అగ్ని ప్రమాదాలు జరిగి కీలకమైన ఫైళ్ళు దగ్ధమైపోయాయి. అదేవిధంగా ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో వాటిల్లో సంబంధించిన హార్డ్ డిస్కులు ధ్వంసం చేశారు. అంటే అధికారులంతా ముందు జాగ్రత్త పడ్డారు. ఎలక్షన్ అవ్వంగానే అక్కడ పోలింగ్ అవ్వంగానే అర్థమైపోయింది. పోలింగ్ ముందు వరకు బీఆర్ఎస్ వాళ్ళకి నమ్మకం ఉండేది, ఏదో విధంగా మనమే అధికారంలోకి వస్తాంలే అని. ఒకవేళ పూర్తి స్థాయిలో సీట్లు రాకపోయినా, అధికారానికి కావాల్సిన సీట్లు రాకపోయినా ఎంఐఎం మద్దతు అన్నా గెలిచేస్తాము, అధికారంలోకి వచ్చేస్తాం, అధికారం నిలబెట్టుకుంటాము అని నమ్మారు పోలింగ్ ముందు వరకు. పోలింగ్ తర్వాత వాళ్ళకి విషయం అర్థమైపోయింది, అందరికి విషయం అర్థమైపోయింది. దెబ్బకి అందరూ అధికారులు అందరూ జాగ్రత్త పడిపోయారు. ఎక్కడికక్కడ అగ్ని ప్రమాదాలు జరిగినాయి, హార్డ్ హార్డ్ డిస్కులు ధ్వంసం ధ్వంసం చేయడం, ఎక్కడెక్కడ పడేయడం, రకరకాలు జరిగాయి. అవన్నీ పోలింగ్ అయిన తర్వాత. కానీ ఇక్కడ పోలింగ్ ఇంకా నెల ముందే, అంటే నెల ముందే వీళ్ళకి అర్థమైపోయిందా అంటే ఓటమి తప్పదన్న విషయం ఈ ycp వాళ్ళకి అధికారులకి అర్థమైపోయిందా? అర్థమైనట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డే కాదు, అంతకుముందు రాజశేఖర రెడ్డి కూడా, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఆయన పదవి నుంచి దిగిపోగానే కేసులన్నీ బయటపడ్డాయి.
ఆయన ప రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన క్విట్ ప్రోకోలు ఆ కేసులన్నీ బయటపడ్డాయి. ఆ కేసుల విషయాల్లో ఆయన జగన్మోహన్ రెడ్డి ఒక్కరితోడే పోలా, పారిశ్రామికవేత్తలతో సహా ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ పోయారు జైళ్ళకి. ఐఏఎస్లు దా దాంట్లో ఇన్వాల్వ్ అయిన ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే రాజశేఖర రెడ్డి ఆదేశాల ఆదేశాల ప్రకారం నడుచుకున్న ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళందరూ జైళ్ళకి వెళ్ళారు. సరే మళ్ళీ బయట వచ్చారు. ఇప్పటికీ కోర్టులు చుట్టూ తిరుగుతున్నారు ఆ కేసుల్లో. అంటే వాళ్ళ కెరీర్లు నాశనం అయ్యాయి, అక్కడ అవమానం పాలయ్యారు ఐఏఎస్లు ఐపీఎస్లు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దిగితే కూడా పరిస్థితి అలాగే ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ముందు జాగ్రత్త పడ్డట్టుగా తెలుస్తుంది. అంటే ఉన్న ఆధారాలన్నింటినీ అన్నింటినీ చెరిపరేసి ఇప్పుడు రఘురామరెడ్డి వెళ్ళాడు, నెక్స్ట్ ఇంకొకరు, నెక్స్ట్ ఇంకొకరు డీజీపీ వెళ్తాడు, ఇంకొకరు వెళ్తారు, ఇంకొకరు వెళ్తారు. వాళ్ళందరినీ ఇంకా ఒక్కొక్కరుగా అస్సాము, ఇంకొక రాష్ట్రం, ఇంకొక రాష్ట్రం ఎక్కడో చోటకి పంపించేస్తారు అందరినీ. జరగబోయేది అదే. ఇప్పటికే ఈయన వెళ్ళాడు, నెక్స్ట్ ఇంకొకరు వెళ్తారు, నెక్స్ట్ డీజీపీని కూడా మారుస్తారు అంటున్నారు. ఇంకా అందరూ వెళ్ళిపోయారంటే, వాళ్ళందరూ వెళ్ళిపోయారంటే ఇక్కడ వాళ్ళు వాళ్ళు క్రియేట్ చేసిన దొంగ సాక్ష్యాలు, అంటే ప్రతిపక్ష నాయకులపైన chandrababu సహా ప్రతిపక్ష నాయకులపైన వాళ్ళు క్రియేట్ చేసిన దొంగ సాక్ష్యాలు, దొంగ పత్రాలు, దొంగ కేసులు, ఈ వ్యవహారాలన్నీ బయట వస్తాయి. అవి బయట వచ్చాయంటే ఇంకా వాళ్ళు ఎక్కడికి పోయినా, అస్సాం పోయినా కూడా పట్టుకొచ్చి లోపలేస్తారు. ఆ విషయం వాళ్ళకి బాగా తెలుసు. కేసులు ఇరుక్కొని ఇంకా కోర్టుల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. అందుకే ముందు జాగ్రత్త పడిపోయారు. ఎక్కడక్కడ ఆ పత్రాలు గిత్రాలు అన్నీ తగలబెట్టేస్తారు. ఇప్పుడు ఇక్కడ జరిగినాయి, ఇప్పుడు సిఐడి ఆఫీసులో జరిగాయి, రేపు ఇంకో చోట జరుగుతాయి, ఆ తర్వాత ఇంకో చోట అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. ఇవన్నీ మామూలు ఇంక కొనసాగుతాయి. వీటన్నిటి అర్థం ఏంటి? తొందరలో ఇంకొక నెల రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోబోతున్నాడు అనేది స్పష్టంగా తెలుస్తుంది. అంటే ycp నాయకులు కూడా ఇప్పటికే అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి కదా క్లియర్, ఆయనకు బాగా అర్థమైపోయింది. ఆయన ఐదేళ్ల తర్వాత జనాల్లో రావడం మొదలెట్టంగానే ఆయనకు అర్థమైంది. జనాల నుంచి వస్తున్న రియాక్షన్ ఇవన్నీ చూడంగానే పరదాలు దించుకొని మొదటిసారి బయట వచ్చాడు ఐదేళ్ల తర్వాత. ఆయనకు అప్పటికే అర్థమైంది. ఆయనకి ఇప్పటికే ఆయన సభలు ఎలా ఉంటున్నాయి, ఏ విధంగా ఉంటున్నాయి, జనా జనాల స్పందన ఎలా ఉంటుంది, జనాలు ఎలా వస్తున్నారు, బలవంతాన్ని తీసుకొచ్చిన జనాలు ఆయన ఆయన మీటింగ్ మొదలెట్టగానే, ఆయన స్పీచ్ మొదలెట్టగానే ఎలా జారుకుంటున్నారు, ఇవన్నీ క్లియర్గా చూస్తున్నాడు కదా. ఆయనకు కూడా అర్థమైపోయింది దాదాపుగా. దాంతో ఎక్కడెక్కడ అలర్ట్ అయిపోయేసి వాళ్ళ జాగ్రత్త వాళ్ళు పడుతున్నారు ఐఏఎస్లు ఐపీఎస్లు. ఇంక వీటి వీళ్ళకి ఎటు తప్పదు, ఇంకా జగన్మోహన్ రెడ్డి అండ్ కోకి ఎటు తప్పదు, వాళ్ళు ఎలక్షన్ దాకా ఇలా చేసుకుంటూ రావాల్సిందే తప్పదు. ఇప్పుడు చూస్తున్న పరిస్థితులు చూస్తుంటే, అంటే జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ కూడా, అంటే ycp సభలకు వస్తున్న రెస్పాన్సు, దానికి వస్తున్న జనాలు, ఇటు అదే అదే సమయంలో ఇటు chandrababu పవన్ కళ్యాణ్ సభలకు వస్తున్న జనాలు, వాడు దానికి వస్తున్న రెస్పాన్స్, జనాల నుంచి వస్తున్న రెస్పాన్సు, వాళ్ళిద్దరు కలిపి సభ పెడితే మొన్న నిడదవోలులో జరిగితే విపరీతమైన రెస్పాన్సు, అంటే ఆ ఊరు కిక్కిరిసిపోయింది మొత్తంగా. అక్కడ అక్కడ ఆ సభలకి ఇటు జగన్మోహన్ రెడ్డి సభలకి మేము సిద్ధం అంటూ వస్తున్న జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి సభలకి తేడా స్పష్టంగా కనిపిస్తుంది అక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన మైక్ ఎత్తుకోగానే జనాలు పారిపోతున్నారు.
ఈ స్పష్టంగా ఈ తేడా తెలుస్తుంది అక్కడ. ఇవన్నీ చూస్తుంటే ఇంక భవిష్యత్తులో జరగబోయేటివి అంటే ఇప్పుడు వస్తున్న సర్వే సర్వేల ఫలితాలు అంటే వరుస పెట్టి వరుసగా, అంటే నిన్నగాక మొన్న ఇంకో సర్వే వచ్చింది, ఆ జన్మత్ పోలో ఏదో సర్వే ఒకటి రిలీజ్ అయింది ఒక రెండు రోజుల ముందు. వాళ్ళు ఏమంటే అసలు ప్రతిపక్ష హోదా కూడా రాదని చెప్తున్నారు వైసీపీకి. పదిహేను నుంచి పదిహేడు సీట్ల మధ్యలో వస్తాయి అనేసి, అంటే పదిహేను పదహారు పదిహేడు అంటే ఈ మూడు నెంబర్స్లో ఏదో ఒక నెంబర్ ఫిక్స్ అవ్వదు వైసీపీకి అని చెప్తున్నారు వాళ్ళు. అంటే మిగిలిన సీట్లన్నీ ప్రతిపక్ష కూటమికి, tdp జనసేన వీళ్ళకి చెప్తున్నారు అంతా. ఇలాంటివి అంటే ఇంత దారుణమైన స్థితిలో ప్రతి సర్వే ఒక్కొక్క సర్వే ఒక్కొక్క సర్వేకి వాళ్ళ పరిస్థితి దిగజారిపోతా వస్తుంది వైసీపీ పరిస్థితి. ఇవన్నీ కూడా వైసీపీ నాయకులకే కాదు, వైపీ వైసీపీ నాయకుల కన్నా కూడా అధికారులకు బాగా అర్థమవుతుంది. ఎందుకంటే కంగారంతా వాళ్ళకే ఉండేది. అంటే ఈ ఐదేళ్ల కాలంలో ఇష్టారాజ్యంగా ప్రవర్తించారు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడనేసి చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారు, దొంగ సాక్ష్యాలు పెట్టేసి దొంగ సాక్ష్యాలు క్రియేట్ చేసి చంద్రబాబుని అరెస్ట్ చేశారు. ఇవన్నీ కూడా తగులుతాయి కదా. రేపు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలోకి వెళ్ళాడంటే, chandrababu సీఎం అయ్యాడంటే వీటిని వదిలిపెట్టరు. ఎందుకంటే ఆయన్నే హింస పెట్టారు, ప్రత్యక్షంగా ఆయన్నే బాధ పెట్టారు. యాభై మూడు రోజులు ఎలా ఎలాంటి సాక్ష్యం లేకుండా యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టారు ఆయన్ని. అవన్నీ ఎలా మర్చిపోతాడు ఆయన? కాబట్టి ఆ ఎఫెక్ట్ ఫస్ట్గా ముందుగా జగన్మోహన్ రెడ్డి కన్నా కూడా ముందుగా పడేది అధికారుల పైన. దాంతో వాళ్ళు ముందు జాగ్రత్త మొదలెట్టారు. ఇప్పుడు సిఐడీలు తగలబడ్డాయి ఫైళ్ళు, రేపు ఇంకొక శాఖ ఇంకొక శాఖ అన్ని శాఖల్లో కూడా తగలబడతాయి. ఎలక్షన్ పోలింగ్ అయ్యేలోగా అన్ని శాఖల్లోనూ ఫైళ్ళు తగలబడతాయి. వాళ్ళ జాగ్రత్త అది. ఇంకా దాన్ని మనం తప్పట్లేము. జగన్మోహన్ రెడ్డి చేతులు ఎత్తేస్తాడు ఇటు, ఆయన ఇటు ఆయన అధికారంలో ఉన్నంత వరకు ఉపయోగించుకోవడం, వాడుకోవడం, వదిలేయడం అంతే కదా. అంతే కాబట్టి అయింది. ఆయన సపోర్ట్తో ఇన్ని రోజులు చెలరేగిపోయిన అధికారులు ఇప్పుడు ఆకులు పట్టుకుంటున్నారు. అంటే పూర్తిగా చేతులు కాలిపోయాక ఆకులు పట్టుకుంటున్నారు. కానీ వాళ్ళు ఎన్ని ఫైళ్ళు తగలబెట్టినా, వాళ్ళు అస్సాంకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఏ రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ వెళ్ళినా కానీ ఈ కేసులు అయితే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి దిగిపోయిన తర్వాత మళ్ళీ లాస్ట్ టైం రాజశేఖర్ దిగిపోయినప్పుడు ఏ విధంగా అయితే ఐఏఎస్లు ఐపీఎస్లు ఇబ్బంది పడ్డారో, ఇప్పుడు విచ్చలవిడిగా ప్రవర్తించిన అధికారులు నెక్స్ట్ వచ్చే ప్రభుత్వంలో ఇబ్బందులు పడక తప్పదు. ఇది మ్యాటర్.